అందరికీ హలో హాయ్ అండి. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే మా పిల్లలు తల్లిదండ్రులకి పాదపూజ చేస్తున్నారండి. ఇదైతే ఒక నెల క్రితంది వీడియో. నేనైతే ఇప్పుడు అప్లోడ్ చేసిన, ఏమనుకోవద్దు లేట్ అయింది. అయితే ఈ వీడియో కొంచెం లెంత్గా ఉంటుంది, కొంచెం ఇంట్రెస్ట్ లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. కానీ నాకు ఈ వీడియో ఎంతో అవసరము, అందుకే నేను ఈ వీడియో అప్లోడ్ చేసుకుంటున్నా యూట్యూబ్లో. ప్లీజ్ అండి, మీరు కూడా ఒక్కసారి చూడండి, నచ్చితే ఒక్క లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. మా పెద్ద బాబు, మా చిన్న బాబు అండి. ఒక్కసారి వీడియో చూడండి మొత్తం. నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి కింద మీకు ఎలా అనిపించిందో. ఓకేనా?
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విజటే భవరోగిణాం నిధనే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. అందరి దగ్గర కుంకుమ బొట్టు, కొద్దిగా పిల్లలందరూ బొట్టు పెట్టుకోండి. ఓం కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయా నీతం మహాదేవి తుభ్యం దాస్యామి శాంభవి. ఓం గణానాం త్వా గణపతిగం నవామహే కవిం కవీనాం ముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నో సాదనం. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతే వాచే భర్వాజనీవతి ధీనామవిఘ్నవతో శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరూ అక్షతలు ఉంటే అక్షతలు కానీ పుష్పము పూల రెమ్మలు కానీ తీసుకొని 5 సార్లుగా మీ తల్లిదండ్రుల పాదాల వద్ద ఉంచండి. ఓం శ్రీ ఉమామహేశ్వరాభ్యాం నమః. లక్ష్మీనారాయణాభ్యాం నమః. వాణీహిరణ్యగర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. సంజ్ఞాభాస్కరాభ్యాం నమః. మాతాపితృభ్యాం నమః. నమస్కారం చేసుకోండి మీ అమ్మా నాన్నకు. మాతాపితృభ్యాం నమః. అందరూ చెప్పండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ. మరలా కొద్దిగా పూల రెమ్మలు కానీ అక్షతలు కానీ పట్టుకోండి. ఓం ఆగమ్య పౌర్వాక్తే మంగళ విశేషేణ విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమదాః సర్వే విద్యార్థి విద్యార్థీనాం గోత్రోద్భవస్య గోత్రోద్భవాయాం సర్వే గోత్రాణాం నానానామధేయానాం సహ కుటుంబానాం. అందరూ చెప్పేది పలకాలి పిల్లలందరూ. చెప్పండి. మమ అస్మాకం, తల్లిదండ్రులు పలకద్దండి, ఓన్లీ పిల్లలే పలకండి. మమ అస్మాకం సహ కుటుంబానాం సహ బాంధవానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ విద్యారంగేణ అత్యంత విజయ పరంపరాభి ఆనుకూల్యత ఫల ప్రసాద సిద్ధ్యర్థం సకల కార్య దిగ్విజయత ఫల ప్రసాద సిద్ధ్యర్థం మమ మాతా పితుః సంపూర్ణ అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ మహా గణాధిపతి దేవత మహా సరస్వతి దేవత సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థేన మమ మాతా పితుః పాదపూజాం అహం కరిష్యే. ఆ పూల రెమ్మలు పాదాల మీద వేసి నమస్కారం చేసుకోండి. ఓం త్రయమహాభాతమస్తదేవతాదే నమో నమః. యజమానశ్చతమాన్యేన మాతా పితృ దేవతా పాదపూజాం చ కరిష్యే. మీ దగ్గర చెంబు ఉందా? చెంబు కానీ వాటర్ బాటిల్ కానీ ఉంటే అందులో కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. ఆ వాటర్లో కొద్దిగా పసుపు కుంకుమ వేయండి. ఓం కలశే ఏతుదావతి పవిత్రే పరితిష్టతే ఉగ్ధైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వాయుదగం.
సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణావాపః పశవ ఆపో నమాప అమృతమాప సమ్రాడాప విరాడాప స్వరాడాప చందాగుశ్చాపో జ్యోతిగుశ్చాప యోగుశ్చాప సత్యమాప సర్వాదేవతాపో భోర్భువస్వరాపవోం. ఆ చెంబులో కానీ బాటిల్తో కానీ పాదాలు కడగండి. ఓం ఆపో ఇష్టామజోభువాః స్థానవోర్చేతతాతన మహేరణాయ చక్షసే యో వశ్చివతమోరదః తస్య భాజయతే అనః కుశతైర్వమాతరః తస్మాదరంగమామవ యస్య క్షయాయ జిన్వద ఆపో జనయధాచనః. ఓం నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షి శిరోరుబాహవే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. యజమానస్య మాతా పితృదేవత పాద ప్రక్షాళనం సమర్పయామి. కడిగిన వాళ్ళు ఆ నీటిని తలపైన చల్లుకోండి. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టదశాంగులం. ఆ పాదాలు కడిగిన నీటిని తలపైన చల్లుకోండి అందరూ పిల్లలు. అత్యతిష్టదశాంగులం పురుష జయవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యో భూతామృతత్వస్యేషానః యతన్నేనాతిరోహతి. ఆ ప్లేట్ పక్కకు పెట్టేసేయండి. ఆ ప్లేట్ వెనక్కి జరపండి. మీ తల్లిదండ్రుల పాదాలకు కొద్దిగా పసుపు కానీ గంధము కానీ ఉంటే బొట్టు పెట్టండి. పసుపు రాసి బొట్టు పెట్టండి. ఓం నరిద్రం చ మయానీతం దేవీ కళ్యాణదాయిని సౌభాగ్యవర్ధనం నిత్యం గృహాణ హరివల్లభే. కుంకుమం శోభనం దివ్యం సర్వదా మంగళప్రదం మయానీతం మహాదేవి తుభ్యం దాస్యామి శాంభవి. హరిద్రాది కుంకుమాచూర్ణం విలేపయామి. గంధస్యోపరి అలంకరణార్థేన అక్షతాన్ సమర్పయామి. పుష్పాలు తీసుకోండి. బొట్టు పెట్టారు అందరూ. కుంకుమ, పసుపు మీద కుంకుమ బొట్టు పెట్టండి. ఇప్పుడు పుష్పాలు తీసుకోండి. పుష్పాలు.
మాతా పితృదేవతాలే నమః అనుకుంటూ, మాతా పితృదేవతాలే నమః అనుకుంటూ ఆ పుష్పాలు పాదాల దగ్గర ఉంచండి. ఓం శ్రీమాతృదేవతాయై నమః, పితృదేవతాయై నమః, సావిత్రే నమః, సరస్వత్యై నమః, సర్వజ్ఞాయ నమః, శునాశీరాయ నమః, వికర్తనాయ నమః, పరమేష్టినే నమః, మహావిజ్ఞానగణశోభితాయై నమః, సర్వాభరణబాతురాయై నమః, మహావిజ్ఞానగణశోభితాయై నమః, సర్వోత్కృష్టప్రదాయిన్యే నమః, సర్వమంగళస్వరూపిణ్యే నమః, శ్రీ మహాం మాతాపితృదేవతాయై నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజా సమర్పయామి. అధాం
మీ మధ్యలో తీయకూడదు.
స్వీట్ మీరు తెచ్చినటువంటి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
చేతులు పడేటట్టు చూడు. తర్వాత స్వీటు.
ఆ స్వీట్ తినిపించండి మీ తల్లిదండ్రులకు. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మధురాన్న నైవేద్యం సమర్పయామి.
కొంచెం కొంచెం తిప్పి.
ఆ స్వీట్ బాక్స్ పక్కన పెట్టేసి పిల్లలందరూ మోకాళ్ళ మీద కూర్చొని మీ తలను పాదాలకు ఆనించి నమస్కారం చేసుకోండి. ఓం అమ్మా, మీ దగ్గర పుష్పాలు కానీ అక్షతలు కానీ ఉంటే పిల్లలకు వేయండి. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శుభం. అందరు నించోండి, పిల్లలందరూ నించోండి.
అందరూ మీ చుట్టూగా మీరు ప్రదక్షిణ చేయండి పిల్లలు. ఓం యాని కాని చ పాప, రైట్ సైడ్ ఇట్లా. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సలాం. చెప్పేది పలకండి. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్షో మాతా పితృ దేవతాయై నమః. మళ్ళా ఒకసారి మొక్కి నమస్కారం చేసుకోండి. వేదోక్త ధ్యానపూర్వక సువర్ణ దివ్య మంత్రపుష్పసేతా ప్రదక్షిణ ఆత్మ ప్రదక్షిణ త్రయ నమస్కారాన్ సమర్పయామి, నమస్కరోమి.
ఇప్పుడు లాస్ట్కి నమస్కారం చేయించారు, ప్రదక్షిణం చేయించారు. అర్థం ఏంటో తెలుసా? ప్రదక్షిణం వినాయకుడి కథ తెలుసు కదా. Sit with your parents laps. చక్కగా అమ్మా నాన్న ఒళ్ళో కూర్చోండి అందరూ.
వీడియో స్టాప్ చేయాలా?
Take this.